అల్లూరు సీతారామరాజు జిల్లా అల్లూరు జిల్లా ఎస్పీ అమిత్ బర్దార్ ఎదుట లొంగిపోయిన గాలికొండ ఏరియా కమిటీకి చెందిన పదకొండు మంది మలేసియా సభ్యులు పార్టీ కోసం చాలా పని చేసేవాళ్ళు రీసెంట్ టైమ్స్ వర్క్ వాళ్ళు వర్క్ చేసేవాళ్ళు వాళ్ళు పూర్తిగా తగ్గిపోయింది దీని కారణమే ఇప్పుడు రీసెంట్ ఉంటుంది లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో చాలా మంది సరెండర్ అయినా అరెస్ట్ అయినా ఈ దృష్టిలో వస్తూనే ఉంటాయి సో అది పీరియడ్స్ అయిన ఆపరేషన్ కదా విధంగా స్టేట్ గవర్నమెంట్ పాలసీస్ মানে কি অপারেশনস প্রকারাঙ্গা গানি আর কি মাউস্ট আইডিয়োলজি লোং কি কোই এভরে না বাইট দি বস্তু ওয়াকি সাইম কোস স্টেট गवर्नमेंट পলিসিজ ইভেন অন আদি ওয়াকি নমকমু সো ই কি দিগুড়া ও মুখ্যমেনা কারণ জেলা হেডকোয়ার্টারস পাడేরুলো ই রোজ গালিকোন্ডা এরিয়া কমিটি লো ইনতক মুندو পানি চেছিনো ওয়ালা মিলিশিয়া মেম্বার্স ಸುಮার 11 মেম্বার্স ই রোজ সলন্ডার আউট না ই anni 11 মেম্বার মైనా ప్రతి ఒక్కరి పైన ఎఫ్ఐఆర్స్ ఉన్నాయి దాంట్లో ఒక ఇంగ్లీషన్ మెంబర్ పైన టెన్ కేసెస్ వరకు ఉన్నాయి ఈ అందరూ మనకి టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ ట్వంటీ ట్వంటీ వన్ అండ్ రీసెంట్ టైమ్స్లో కూడా మావోయిస్ట్ పార్టీ ఐడియాలజీని ఫాలో చేసేవాళ్ళు అదేవిధంగా అప్పుడప్పుడు వాళ్ళతో సహా తిరిగి పోలీస్ పార్టీ పైన దాడి చేయడం ప్యాంప్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేయడం అదేవిధంగా మీటింగ్స్ ఎప్పుడైనా మావోయిస్ట్ పార్టీ వాళ్ళు పెట్టినా పబ్లిక్ని గ్యాదర్ చేసి వాళ్ళని భయం పెట్టి మీటింగ్కి పిలవడం చేసేవాళ్ళు ముఖ్యమైన ఇప్పుడు రీసెంట్ టైమ్స్గా మనకి లాస్ట్ సెవెన్ ఎయిట్ మంత్స్లో జరిగిన కమ్యూనిటీ పోలీసింగ్ ప్రోగ్రామ్స్ అదేవిధంగా ఈక్వ కూమింగ్ ఆపరేషన్స్తో భయం పడి ఈ గాలికొండ ఏరియా నుండి మిలిషియా మెంబర్స్ బయట వచ్చి సరెండర్ కోసం పోలీస్ దగ్గరికి వచ్చేసారు వాళ్ళని అడిగిన తర్వాత మనకు తెలిసిన సమాచారం కూడా మీ మీడియా మంత్రి సమక్షంలో పెడుతున్నాం వాళ్ళ ఊర్లో ముఖ్యమైన ఈ గాలికొండ ఏరియా పరిధిలో వాళ్ళు తిరిగిన మొత్తం ప్రాంతంలో ఇప్పుడు చాలా చోట్ల మొబైల్ టవర్ కనెక్టివిటీ వచ్చినాయి ఇంకా ప్రతి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ విలేజెస్కి రోడ్ కనెక్టివిటీ కూడా జరిగినాయి అదేవిధంగా ప్రతి పంచాయత్లో స్కూల్ ఫెసిలిటీస్ హాస్టల్ ఫెసిలిటీస్ బాగా వచ్చిన తర్వాత వాళ్ళు కొద్ది కాన్ఫిడెన్స్ వచ్చినాయి అదేవిధంగా పోలీస్ మూవ్మెంట్ అండ్ కమ్యూనిటీ పోలీసింగ్ ప్రతి ఇంటీరియర్ విలేజెస్లో ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళ కాన్ఫిడెన్స్ పోలీస్ తరఫున అడ్మినిస్ట్రేషన్ అడ్మినిస్ట్రేషన్లో వచ్చి వాళ్ళు సరెండర్కి ముందుగా వచ్చేసారు సో ఇప్పుడు వాళ్ళు ఈ మావోయిస్ట్ ఐడియాలజీని వదిలేసి మెయిన్ స్ట్రీమ్కి జాయిన్ అవడానికి ట్రై చేస్తారు ఈ క్రమంలో పోలీస్ తరఫున వాళ్ళకి ఏమైనా సహాయం కావాలి దీనికోసం కూడా మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కానీ అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్కి ఖచ్చితంగా రాస్తున్నాం సో ముఖ్యమైన ఈ ఇలెవెన్ మెంబర్స్ని మీ సమక్షంలో ఈరోజు సరెండర్ కోసం పిలుస్తున్నాం సో ఇంకా ఈ విషయంలో మీకు ఏమైనా క్వశ్చన్స్ కానీ ఉన్నాయో అడగచ్చు